నేరం చేసిన ప్రజాప్రతినిధులపై ఇప్పుడు శాశ్వతంగా నిషేధం విధించబోతుందా? సుప్రీంకోర్టు ఈ అంశానికి సంబంధించి కొన్ని సంచలన వ్యాఖ్యలే చేసింది. అయితే గతంలో రెండు వేల పదిహేడు నుంచి చూసుకున్నా లేదంటే మొన్న మధ్యన చూసుకున్నా ఇటువంటి నేరాలకు పాల్పడిన వాళ్ళకి సంబంధించి ఆ కేసులు చాలానే వేల కేసులు పెండింగ్ లో ఉన్నాయి. ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేసి వాటన్నిటినీ సత్వరమే పరిష్కరించాలి అని కూడా అప్పట్లో కోర్టు చెప్పింది. కానీ తర్వాత వాటి విషయంలో కోర్టులు ఏర్పాటు చేస్తున్నామని, కాసేపు బెంచ్లు ఏర్పాటు చేస్తామని అదైతే అలాగే సాగిపోయింది. ఇప్పుడు మళ్ళీ తాజాగా దానికి సంబంధించి ఒక చర్చ అయితే తీసుకొచ్చారు. రాజకీయాలు ఎక్కువగా నేరమయం అయిపోతున్నాయి, దీనికి ఇంకా వాయిదాలు వేసే సమయం కూడా లేదు, ఇమీడియట్ గా తేల్చండి అంటూ సుప్రీంకోర్టు చెప్పడం. ఏం జరగబోతోంది? నిజంగా ఆ నేరాలు చేసిన వాళ్ళు ఇంకా బెయిల్ మీదో లేదంటే ఆ కేసులు పెండింగ్ లో ఉండడం, వాళ్ళు చట్టసభల్లో కొనసాగడం, ఈ విషయాన్ని ఈసీని కూడా అడిగింది సుప్రీంకోర్టు. ఈసీ ఏం చెప్పబోతోంది, అలాగే కోర్టులు ఏం చేయబోతున్నాయి? నిజంగా నేరాలు చేసిన ప్రజాప్రతినిధులందరూ ఇప్పుడు జైలుకి వెళ్ళక తప్పదా, లేదంటే వాళ్ళకి పూర్తిగా శాశ్వతంగా వాళ్ళ మీద నిషేధానికి సంబంధించిన వేటు పడబోతుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా చూడాలంటే గతంలో కూడా సుప్రీంకోర్టు సంబంధించి ఇదే అంశాలు అప్పట్లో కూడా నాకు తెలిసి ప్రత్యేక కోర్టులు ఏ పెట్టాలన్నారు, బెంచ్లు ఏ పెట్టాలన్నారు, మరి అది పెట్టారో లేదో తెలియదు. ఇప్పుడు మళ్ళీ అది కొనసాగబోతుందా, తేల్చేయబోతున్నారా అతి త్వరలోనే?
ఈ ఫ్రంట్ పేజీ బ్యానర్ హెడ్డింగ్కి, టీవీల్లో డిబేట్లకి, పేపర్లో చర్చలకి నడుస్తాయి.
సంబంధం లేదా?
ఇది తిలా పాపం తలా పిడికెడు. ఇందులో అందులో న్యాయ వ్యవస్థ పాత్ర ఉంది, పోలీస్ వ్యవస్థ పాత్ర ఉంది, రాజకీయ పాత్ర ఉంది, అన్ని వ్యవస్థల పాత్ర ఉంది. ఇవాళ రోజున జెన్యూన్ పాలిటిక్స్ ఎక్కడ ఉన్నాయి? ఏ ఇవాళ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఏం కేసులు పెడుతున్నారు మన ఆంధ్ర తెలంగాణలోనే చూస్తే? ప్రత్యర్థి పార్టీ వాడి మీద ఏదో ఒక దొంగ కేసు పెట్టాలి. ఆటిని చూసినే కదా నువ్వు నేరమయమైపోతుందని చెప్తున్నావు. కోర్టులు మాట్లాడిన వీళ్ళందరూ కూడా అందరినీ నేరమయమంటున్నారు.
అవును
ఇందులో వ్యాపారం చేసుకునేవాడినైనా ఏడిపిస్తున్నారు, ఉద్యోగం చేసుకునేవాడినైనా ఏడిపిస్తున్నారు, ఎవరినైనా దొంగం చేస్తున్నారు.
అవును
ప్రతీకార రాజకీయాలలో తొలిఘట్టం ఏంటంటే రాజ్యాంగబద్ధంగా నడవాల్సినటువంటి రక్షక వ్యవస్థలు రాజకీయాల కోసం పనిచేస్తున్నాయి, ప్రత్యర్థుల్ని ఇరికించడానికి పనిచేస్తున్నాయి.
అవును
తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న, కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు jagan జైల్లో పెడతారు, తోడు తెలుగుదేశం ఉంటుంది. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేస్తారు, కేసులు పెడతారు, ఏడిపిస్తారు. వైసీపీ అధికారంలోకి వచ్చి తెలుగుదేశం వాళ్ళ మీద కేసులు పెడుతుంది, ఏడిపిస్తుంది.
అవును
ఇందులో జెన్యూనిటీ ఎంతవరకు ఉంది అంటే కావాలని తన ప్రత్యర్థిని దొంగోడని నిరూపించడం కోసం, లేదా ప్రజల ముందు నన్ను దొంగ అంటున్నాడు కాబట్టి ఆడిని కూడా దొంగ అనాలి కాబట్టి కేసులు పెట్టడం.
అవును
ఇలాంటివి వచ్చినప్పుడు నువ్వేం చేయాలా? ఒక కోర్టు ముందు పోలీసులు ఇక్కడ తప్పు చేస్తున్నారు, దర్యాప్తు సంస్థలు తప్పు చేస్తున్నాయి.
హ్మ్.
సరే, అక్కడ నువ్వు నియంత్రించలేవు, కోర్టు చేతిలో లేదు. నీ చేతిలో ఏముంది?
హ్మ్.
న్యాయం సత్వరం చేయటం.
హ్మ్. అవును. హ్మ్.
ప్రజాప్రతినిధుల కోర్టులను పెట్టింది, ప్రతి జిల్లాకి ఇవి పెట్టారు.
హ్మ్. అవును. హ్మ్.
ఎన్ని కేసుల్లో వేగంగా దర్యాప్తు జరిగింది? వంద రోజులు, ఏది వంద రోజుల్లోపు తేల్చాలి, ఏడాది లోపు తేల్చాలని సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పిచ్చింది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎన్ని తీర్పులు వచ్చినాయి?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రజాప్రతినిధులు అందరూ ఇదివరకు ఒకడు బందరు వెళ్తే ఒకటి చే ఇంకో ఊరు వెళ్తా ఇంకో ఊరు వెళ్తూ ఉండేవాళ్ళు అందరూ ఇప్పుడు బెజవాడకు వస్తున్నారు, అంతే తేడా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అట్టా కేసు నడుస్తూనే ఉంటుంది ఏళ్ల తరబడి.
హ్మ్. హ్మ్.
ప పది రోజుల్లోనో నెల రోజుల్లోనో మూడు నెలల్లోనో రాజకీయ నాయకుడు లేదా ప్రజాప్రతినిధి అంటే ఒక ఆరు నెలల్లో తేల్చేయాలి. ఆ దర్యాప్తు సంస్థలు కూడా ఆ సాక్ష్యాలు ఆరు నెలల్లోనే చూపాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఎందుకు తేల్చట్లేదు?
హ్మ్.
ఆరు నెలల్లోపు కనుక దర్యాప్తు సంస్థ సాక్ష్యాలు చూపించి కేసు తేల్చకపోతే కేసు కొట్టేస్తాం అని చెప్పు న్యాయస్థానం.
హ్మ్.
అప్పుడు కదా జెన్యూన్ నడిచేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆరు నెలల్లోపు నువ్వు ప్రూవ్ చేయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదివరకటి రోజుల్లో ఈ అత్యాచారాల కేసులు వీటిట్లలో ఏళ్ల తరబడి పట్టాయి. ఈ మధ్య న్యాయస్థానాలు సీరియస్గా తీసుకుంటున్నాయి.
అవును.
ఫోక్సో కేసుల్లో వాటిట్లలో ఆరు నెలలు, ఏడాది, ఏడాదిన్నరలోపు శిక్ష పడిపోతుంది.
హ్మ్.
మనం చూడండి పశ్చిమ బెంగాల్ కేసు వేగంగానే జడ్జిమెంట్ వచ్చింది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే జడ్జిమెంట్లు వస్తున్నప్పుడు అట్లాగే రా ప్రజాప్రతినిధుల విషయంలో ఎందుకు జరగదు వేగంగా?
హ్మ్. అవును. హ్మ్.
జరగదు. న్యాయస్థానాలు సీరియస్గా తీసుకోవట్లేదు.
హ్మ్.
అక్కడ న్యాయ వ్యవస్థ నాకు ఈ ట్రిప్కి మించి ఎప్పుడు వాయిదాలు వేయాలి?
హ్మ్.
ఆ కన్సర్న్ ఎందుకు అడుగుతారు?
హ్మ్.
ఒకసారి ఏమో నిందితుడి తరపు అడుగుతారు, ఒకసారి ఏమో ప్రాసిక్యూషన్ తరపు అడుగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏళ్ల తరబడి సాగిపోతున్నాయి.
హ్మ్.
అది ఎవరి తప్పు?
హ్మ్.
అక్కడ న్యాయ వ్యవస్థ తప్పు. రెండవది, శిక్ష పడ్డ వాళ్ళని చెయ్యకూడదు అంటే
హ్మ్. హ్మ్.
ఇక్కడ రాజ్యాంగ వ్యవస్థల మధ్యన ఒక తేడా ఉంది.
హ్మ్.
న్యాయ వ్యవస్థకి ఎట్లాంటి అధికారము లేదు, రేపు కూడా ఏమీ చేయలేదు.
హ్మ్.
ఎందుకంటే అది ఏమన్నా అడుగుతోంది?
హ్మ్.
ఈసీని అడుగుతోంది, నువ్వు యాక్షన్ తీసుకో అని.
హ్మ్. హ్మ్.
ఈసీ ఎవరి కింద పనిచేస్తుంది?
హ్మ్.
స్వతంత్ర సంస్థ.
హ్మ్.
నువ్వెట్టా స్వతంత్ర సంస్థ, వాడు అట్లాగే స్వతంత్ర సంస్థ.
అంతే. అవును. హ్మ్.
వాడికి ఏం యాక్షన్ తీసుకునే అధికారం ఉంది?
హ్మ్.
ఈ చట్ట ప్రకారం చర్య తీసుకునే అధికారం ఉంది, ఎన్నికల చట్ట ప్రకారం.
హ్మ్. హ్మ్.
ఎన్నికల చట్టంలో ఏముందంటే అదే అమలు చేయగలదు ఈసీ.
హ్మ్.
దానికి విరుద్ధంగా అమలు చేసే అధికారం ఈసీకి లేదు.
అవును. హ్మ్.
ఈ చట్టాన్ని ఎవరు చేస్తారు?
హ్మ్.
శాసన వ్యవస్థ చేస్తుంది.
హ్మ్.
ఆ శాసన వ్యవస్థ ఏం చేసింది? చట్టం రెండు సంవత్సరాల పైబడి జైలు శిక్ష పడ్డటువంటి వాడికి అనర్హుడు అని చెప్పింది.
అవును.
లాలూ ప్రసాద్ యాదవ్ అందుకే కదా పోటీ చేయలేకపోతుంది.
అట్లాగే హేమంత్ సోరెన్ వాళ్ళ నాన్న శిబు సోరెన్ అందుకే కదా పోటీ చేయలేకపోతుంది. మరి చట్ట ప్రకారం వాళ్ళు పోటీ చేయట్లేదు కదా.
అవును, మొన్న కూడా రాహుల్ గాంధీ అందుకే కదా రాజీనామా చేశారు ఇమీడియట్ గా అప్పుడు.
రాజీనామా చేసిన శిక్ష పడినందుకు కాదు, మామూలుగా దీని గురించి
ఆ శిక్ష. అవును.
అది వేరు. మళ్ళీ ఇక్కడ బేసిక్ సమస్య ఏంటంటే శిక్ష పడితే రెండు సంవత్సరాల లోపు జైలు శిక్ష పడితే వాళ్ళకి వర్తించదు. ఇప్పుడు దాన్ని రేపు మార్చాలన్నా ఒక నెల శిక్ష పడ్డా సరే వాళ్ళు అనర్హులని చెప్పాలన్నా అది శాసన వ్యవస్థే చట్టం చేయాలి.
అవును.
వాళ్ళు చెయ్యరు, ఎందుకంటే ఈ ప్రజాప్రతినిధులే కదా ఉంది.
అవును.
రెండేళ్ళు అనేది ఎనఫ్ అనుకుంటున్నారు వాళ్ళు. మర్డర్ కేసులో అయితే ఐదేళ్ళు పడుతుంది కదా, అటెంప్ట్ మర్డర్ ఏడేళ్ళు పడుతుంది, మర్డర్ అయితే యావజ్జీవమే పడుతుంది.
అవును.
ఈ రెండు సంవత్సరాల్లోపు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఒక పార్టీ అదే ఒక గవర్నమెంట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేశారండి, అక్కడ పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు రెండు కుండీలు నేలకేసి కొట్టారు.
అవును, అంతే కదా. అవును.
వాడు కేసు ఏం పెడతాడంటే ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం, ప్రభుత్వ అధికారి మీదన చేయి చేసుకోవడం, దాని కింద మూడేళ్ళు జైలు శిక్ష ఉంటుంది. ఇప్పుడు ఆధారంగా రేపు పొద్దున చేస్తే దేశంలో అసలు ఉద్యమం ఎవడు చేయలేడు. ఇక మన ప్రత్యర్థులందరినీ తీసుకెళ్లి బొక్కలో దోసేసి వాళ్ళు ఎవరిని అనర్హుని చేసి పడేయచ్చు.
అదే కదా. అవును.
ఎవడి వాళ్ళ అధికారంలో ఉంటే వాడి చేతిలోని రాజ్యాంగం నడిచిపోతుంది, రాజకీయం నడిచిపోతుంది.
అవును.
కాబట్టి అక్కడ సున్నితత్వం తెలియాలి వ్యవస్థకు కూడా, న్యాయ వ్యవస్థకి మూలం తెలియట్లే. ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ప్రతీకార రాజకీయాలు నడుస్తున్నాయి. ప్రతీకార రాజకీయాల మీద శత్రువుల్ని దొంగలుగా చూపిస్తూ కేసులు పెడుతున్నారు.
అవును.
ఎవడు అధికారంలో ఉంటే వాడి శత్రువులందరినీ జైళ్ళలో పెట్టించేస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు అరెస్ట్ ఏంటి? jagan ప్రతీకారమే కదా. jagan అరెస్ట్ ఎందుకు?
అవును.
సోనియా గాంధీ ప్రతీకారమేగా, మరి ప్రతీకారమే కదా అక్కడ.
అవును. అవును.
అట్లాంటప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన పేరేంటి, అమిత్ షా. అమిత్ షాని ఏడాది పాటు రాష్ట్ర బహిష్కరణ చేశారు, అప్పుడు కోర్టులోనే చేశారు.
అవును.
మరి ఆయన ఇప్పుడు కేంద్ర హోంమంత్రి, మరి ఆయన నేరస్తుడు అన్నామా? నువ్వు ప్రూవ్ లేదని కొట్టేశారు. కానీ ఈ లోపు ఎంత రాజకీయం దెబ్బతిన్నాడు అతను.
అవును.
సస్టైన్ కాగలిగాడు కాబట్టి నడిచింది, లేకపోతే ఇక్కడ సమస్య ఎక్కడంటే వ్యవస్థల మధ్యన ఊరికినే ఉపన్యాసం ఇవ్వడమో స్టేట్మెంట్లు ఇవ్వడమో బాగుంటుంది. వ్యవస్థలో లోపాలన్నీ సరిచేయాలంటే చిత్తశుద్ధి ఉండాలి. ఎక్కడో ఎందుకు బెయిల్ ఇస్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళే చెప్తారు కదా, మీడియా సోషల్ మీడియా అన్నీ చూస్తుండాలి, న్యాయమూర్తులు గమనిస్తుండాలి బయటదనేది అనేక సార్లు కోర్టు చేస్తున్నారు కదా.
అవును. హ్మ్.
లాలూ ప్రసాద్ యాదవ్కి ఒక కేసులో ఏడేళ్ళు జైలు శిక్ష పడింది, ఒక కేసులో ఇంకొక ఏడేళ్ళు జైలు శిక్ష పడింది, ఇంకొక కేసులో మూడేళ్ళు జైలు శిక్ష పడింది.
హ్మ్. హ్మ్.
ఆ లాలూ ప్రసాద్ యాదవ్కి బెయిల్ ఇచ్చారు.
హ్మ్.
ఎవరిచ్చారు బెయిలు? ప్రభుత్వం ఇవ్వాల, కోర్టే కదా ఇచ్చింది.
హ్మ్.
ఏమని?
హ్మ్.
ఆయనకి అనారోగ్య కారణాలు అన్నటువంటిది, నడవలేకపోతున్నాడు, తిరగలేకపోతున్నాడు, టాయిలెట్ కూర్చోలేకపోతున్నాడు అని.
హ్మ్.
బెయిల్ తీసుకున్న మరుసటి రోజున ఢిల్లీ పోయి వచ్చాడు ఆయన.
హ్మ్. హ్మ్.
బ్యాడ్మింటన్ ఆడుతున్నాడు, సరదాగా తిరుగుతున్నాడు.
హ్మ్. హ్మ్.
నువ్వు అది చూశాకైనా ఏమయ్యా అని చెప్పి అడగాలిగా, ఎందుకు అడగట్లేదు?
అవును. హ్మ్.
ఏందయ్యా నువ్వు ఇచ్చిన బెయిల్ ఏంటి, తీసుకున్నది ఏంటి అని అడగాలి కదా.
హ్మ్. అవును. హ్మ్.
శిక్ష పడ్డోడు అక్కడ, ఇంకా రిమాండ్ వదిలేయండి, రిమాండ్లో ఉన్న వాళ్ళకి బెయిల్ ఇవ్వడం వేరు.
హ్మ్. హ్మ్.
శిక్ష పడ్డవాడు ఆ శిక్ష అబేయన్స్లో పెట్టి తిరుగుతున్నాడు వాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఎలా సాధ్యమవుతుంది ఇది? ఎవరిస్తున్నారు బెయిలు?
అదే కదా! హ్మ్.
ఇప్పుడు ఒక శిక్ష పడ్డటువంటి వాడికి ప్రభుత్వాలు క్షమాభిక్ష పెడితే కూడా దాన్ని సవాల్ చేస్తే సుప్రీంకోర్టు విచారిస్తోంది.
హ్మ్.
లైక్ గోద్రా అల్లర్ల వ్యవహారంలో శిక్ష పడ్డటువంటి వాళ్ళని మొన్న ఈ మధ్యనే బెయిల్ వచ్చింది వాళ్ళకి, ఇదే దాన్ని ఏమంటారు, పెరోల్ ఇచ్చారు,
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
క్షమాభిక్ష పెరోలు ఇట్లాంటి.
హ్మ్.
అలాంటి వాళ్ళని మళ్ళీ తిరిగి జైలుకు పంపమని కోర్టు తీర్పిచ్చింది.
హ్మ్.
మరి లాలూ ప్రసాద్ యాదవ్ ఎందుకు చేయలే? వీళ్ళు సామాన్యులు కాబట్టి చేశారా?
హ్మ్. అదే కదా! హ్మ్.
ఎట్లా నడిచింది అట్లాగా?
హ్మ్.
కాబట్టి ఉపన్యాసాలు అద్భుతంగా ఉంటున్నాయి. ఇది వినగానే అబ్బా అనే పెద్ద పెద్ద చర్చలు చేస్తే పత్రికలు వ్యవస్థలో ఉన్న లోపాలు సరిచేయకుండా, ప్రతీకార రాజకీయాలు ఆపకుండా, ప్రత్యర్థి మనకి నచ్చని వాడే మన ప్రత్యర్థి అయితే చాలు, అధికారంలో ఉన్న ప్రత్యర్థులందరినీ ఏదో ఒక కేసులో ఇరికించడం గత ఇరవై ఏళ్ల నుండి జరుగుతున్నటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళకి వాళ్ళ మార్చాలంటే ఇదంతా కుదరదు.
కానీ ఒకటి సార్, మరి నిజంగా ఇలాగా శాశ్వత నిషేధం లాంటిది ప్రజాప్రతినిధుల మీద చెయ్యకపోతే ఈ హత్యలు, ఈ లేదంటే ఈ అత్యాచారం ఇలాంటి చేసిన కేసులు చాలా పెండింగ్ లో ఉన్నాయని చెప్తున్నారు. అవి ఇంకా పెరిగిపోవా రేపు పొద్దున్న? వాళ్ళకి ఇంకా అడ్డు అదుపు లేకుండా పోదా?
జడ్జిమెంట్ ఇవ్వమనండి, శిక్షించమనండి.
ఉమ్. అంటే కోర్టులు కూడా చెప్తున్నట్టునే కదా సార్, సుప్రీంకోర్టు కూడా తేల్చేయమని చెప్తున్నట్టుంది కదా, స్పెషల్ బెంచ్లు ఏర్పాటు చేసి ఇటువంటి కేసులన్నీ త్వరగా తేల్చేయండి అని చెప్తుంది కదా.
ఎవరు మరి ఆపుతున్నది ఎవరు? ఆపుతున్నది ఎవరు?
ఉమ్.
కోర్టే కదా పెండింగ్ చేస్తుంది, వాయిదా వేస్తుంది కింద కోర్టే కదా, మధ్యలో ఎవరు ఆపారు?
ఉమ్. అదే అవును. ఉమ్. ఉమ్.
వాయిదా కుదరదు, నువ్వు నెక్స్ట్ విచారణలో చేయాల్సిందే ఎందుకు చెప్పరు జడ్జి గారు?
ఉమ్. ఉమ్. ఉమ్.
వాయిదా అడగగానే ఎందుకు ఇస్తున్నారు?
అవును. ఉమ్.
రేపు తేల్చాల్సిందే ఎందుకు సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది ఏడాది లోపని,
ఉమ్. అదే కదా. అవును.
మళ్ళీ అదే సుప్రీంకోర్టు ఎట్ట వదిలేసింది?
ఉమ్. ఉమ్.
తేల్చేయండి. ఇంకొకటి, శిక్ష పడ్డ వాళ్ళకి సంబంధించి నేను ఇందాకంది లాలూ ప్రసాద్ యాదవ్ శిక్ష పడ్డాకాడు తిరుగుతున్నాడు, ఎట్టా తిరుగుతున్నాడు?
అదే కదా. అవును. ఉమ్.
ఏకంగా యూపీఏ చైర్పర్సన్ అవ్వాలనుకున్నాడు ఐఎన్డీఏకి వాడు, ఎట్లా సాధ్యమవుతుంది?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా ఒక సామాన్య పౌరుడుగా, ఒక విద్యావంతుడిగా శిక్ష పడ్డటువంటి వాళ్ళు అనర్హులు అవ్వాలి అని కోరుకుంటా నేను.
ఉమ్. ఉమ్.
ఆరు నెలల శిక్ష పడ్డా సరే అనర్హుడు అవ్వాలనే కోరుకుంటా.
ఉమ్. ఉమ్.
కానీ ఇవాళ ప్రతీకార రాజకీయాల్లో తప్పని నేనే భావిస్తున్నా. ఎందుకని?
ఉమ్.
ఏదో ఒక దొంగ కేసు పెడుతున్నారు, ఒక ఆడపిల్లతో కేసు పెట్టిస్తున్నారు, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిస్తున్నారు, లేకపోతే నేను చెప్పినట్టు ప్రభుత్వ కార్యాలయాల్లో ధర్నా చేసినా కూడా ఈ కేసులు పెడుతున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలా తప్పుడు కేసులతో ప్రత్యర్థుల్ని అణచివేస్తుంటే అప్పుడు ఎట్లా శిక్షలు? అప్పుడు దాని ఆధారంగా రేపు చేస్తే గనక రాజకీయ నాయకులు అందరూ అన్యాయం అయిపోతారు. అప్పుడు ఎవడొస్తాడు పోటీకి, ఏం చేయాలి అప్పుడు? కాబట్టి ఇదేంటంటే గొంగట్లో అన్నం తింటూ వెంట్రుకలు ఏరుకోవడం లాంటిది.
కానీ ఇప్పటికిప్పుడు తేల్చేయడం అనేది సాధ్యం అవుతుందా సార్? దాదాపు ముప్పై ఏళ్ళుగా పెండింగ్ లో ఉన్నాయి కేసులు అని చెప్తున్నారు. వాటిని ఇప్పుడు ఇమీడియట్ గా ఏడాది లోపు లేదంటే రెండేళ్ల లోపు తేల్చేయడం సాధ్యం అవుతుందా?
నేనేమంటానంటే ముందు కోర్టు డిసైడ్ చేసుకోవాలా ఫస్ట్, నెంబర్ వన్. రెండవది, న్యాయస్థానాలలో వాయిదా అనేటటువంటిది ఒక సామాన్యుడి కోణంలో చూడండి. ఇవాళ వీళ్ళు రాజకీయ నాయకుల గురించి మాట్లాడుతున్నారు మీరు. ఒక సామాన్యుడు ఒక వాయిదాకి వెయ్యి రూపాయల నుంచి ఐదు వేలు ఖర్చు అవుతుందండి. లాయర్కి డబ్బులు ఇవ్వాలా, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వాలా, ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది. అరే విడాకుల కేసుకి దశాబ్దాల తరబడి పెట్టేస్తుంటే ఏంటి సామాన్యుడిది? చెక్ బౌన్స్ కేసు ఏళ్ల తరబడి జరుగుతుంటే ఏంటి అక్కడ? ముందు తీర్పులు వేగం చెయ్యండి. వాయిదాల మీద వాయిదాలు, లాయర్ బతుకుతున్నాడు, ఆ కింద స్టాఫ్ అందరు బతుకుతున్నారు, సస్తున్నది అక్కడ ఒక ఒక నానుడు ఉంది. కోర్టులో గెలిచినోడు, యుద్ధంలో గెలిచినోడు ఇంటికి వెళ్ళి ఏడుస్తాడట, ఓడినోడు అక్కడే కూర్చుని ఏడుస్తాడట. అలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? వ్యవస్థని బాగు చేయకపోవడం వల్ల. అరే ఇవాళ ఉన్న కోర్టులో ఉన్న కేసులన్నీ పెండింగ్ అని పరిష్కరించాలంటే వందేళ్ళు పట్టుద్దట, వంద సంవత్సరాలు పట్టుద్దట. ఫస్ట్ క్లియర్ దెమ్, మీ దగ్గర ఉన్న కేసులన్నీ సాల్వ్ చేసేయండి. అవసరమైతే ఒక్కొక్క కోర్టుకు అనుబంధంగా పది బెంచులు పెట్టండి, మీరే చేయండి ఇక. ఎందుకంటే ప్రభుత్వాలు పెట్టవు, దొంగలు ప్రభుత్వాలు, వాళ్ళు అట్లా మోసం చేస్తూనే ఉంటారు, వేగంగా దర్యాప్తు జరపనివ్వరు వాళ్ళు. ప్రభుత్వాలను పక్కన పెట్టండి. మీరు కొలీజియం అని చెప్పి మిమ్మల్ని మీరు నియమించుకుని వేగం చేసుకుంటున్నారు కదా. అవసరమైతే యూజర్ ఛార్జీలు పెట్టండి జనాల దగ్గర. అయ్యా కేసు తొందరగా కావాలనుకున్నటువంటి వాడు వంద రూపాయలు కట్టమనండి, లాయర్కి తగలేసే బదులు ఎక్కడే కడతాడు కదా దాంట్లో. ఇప్పుడు లోకాయుక్తలో పరిష్కరించుకోవట్లే చాలామంది. అవసరమైతే వంద రూపాయలు పెట్టేసి వేగంగా దర్యాప్తు విచారణ చేయమని అడుగుతాడు. ఆ డబ్బులతో కోర్టుకి జడ్జీలకి శాలరీస్ ఇవ్వండి, ఎక్కువ మందిని పెట్టండి జడ్జీల్ని, బెంచీలు పెట్టండి. బెంచీలు పెట్టాలంటే ప్రభుత్వాలు అరేంజ్ చేయాలి బిల్డింగ్,
అది మళ్ళీ
జీతాలు ప్రభుత్వాలు ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వాలు. వీళ్ళు మా దగ్గర అంత డబ్బులు లేవంటారు, వీళ్ళ దగ్గర డబ్బులు లేవు కాబట్టి కోర్టుకు ఎక్కువ కోర్టులు పెట్టరు. ఎక్కువ కోర్టులు పెట్టలేదు కాబట్టి లక్షల కేసులు పెండింగ్లో ఉంటాయి. నిజంగా పాపం నరకం అంటే ఎట్టుంటుందో ఆ కోర్టులో ఉన్నటువంటి మ్యాజిస్ట్రేట్లను చూస్తే తెలుసుద్ది, జడ్జీలను చూస్తే తెలుసుద్ది, అందులో స్టాఫ్ను చూస్తే తెలుసుద్ది. టాయిలెట్ కూడా నరకం అనిపిస్తారండి వాళ్ళు. తిండికి నరకం, టాయిలెట్కి నరకం, మంచినీళ్ళకి నరకం. జైళ్ళల్లో ఉన్న ఖైదీల కంటే దారుణంగా ఉంటుంది వాళ్ళ జీవితం పాపం. అంత అనుభవిస్తున్నారు వాళ్ళు. కానీ వాళ్ళ సమస్యను పట్టించుకునేవాళ్ళు లేడు.
అసలు చూడాల్సింది అయ్యి.
కానీ ఒకటి సార్, ఆఫ్టర్ ఒకవేళ నిజంగా ఇది అమలు చేసేస్తే, నేరాలు ఉన్న వాళ్ళందరి మీద శాశ్వతంగా నిషేధం ప్రకటించేస్తే, ఎందుకంటే ఇప్పుడు నేరం చేసినోడే చట్టసభలో చట్టం చేస్తాడనే ప్రశ్న రేజ్ అవుతుంది కాబట్టి, తర్వాత దీనివల్ల ఏమన్నా మార్పు వస్తుందా? ప్రజాస్వామ్య వ్యవస్థలో చట్టాలను అమలు చేసే వాళ్ళకి అంటూ ఒక అధికారం, లేదంటే వీళ్లే చట్టాలు అమలు చేయాలి, నేరస్తులు రేపు నుంచి చట్టసభల్లో అడుగు పెట్టకూడదు, ఇవన్నీ జరిగిపోతే మనం ఒక అద్భుతమైన మార్పు ఏమన్నా చూస్తామా?
ఇది రాంగ్ ప్రిడిక్షన్ అంటున్నా నేను. లాలూ ప్రసాద్ యాదవ్కి జైలు శిక్ష పడింది, శిబు సోరెన్కి జైలు శిక్ష పడింది, మరి ఆగట్లేదే.
అవును,
పూలందేవికి జైలు శిక్ష పడ్డాకే కదండి ఆవిడ తీసుకొచ్చి ఎంపీగా గెలిచింది పూలందేవి. ఏది పసిగొట్టు నేలకేసి కొట్టి చంపిన అమ్మాయి.
అవును,
మరి ఎక్కడుంది వ్యవస్థ? ఇవి నేను అంటోంది అదే. వీళ్ళు ఏమంటున్నారు, కోర్టే తీర్పి ఒక్క నెల జైలు శిక్ష పడ్డా సరే అని. కానీ దానికి ముందు నీ వ్యవస్థలు బాగు చేయి. వ్యవస్థలు బాగు చేయకుండా చేస్తే నిన్ను అడ్డం పెట్టుకుని రేపు పొద్దున ప్రత్యర్థులను తొక్కేస్తారు వీళ్ళు.
అదే కదా.
వ్యవస్థలను బాగు చేయి. ఇంకోటి, ఒకరికొకరు తోసుకుంటున్నారు, ఈసీగా చేయాల్సింది.
రైట్. అవును. కానీ ఇప్పుడు దీనికి ఈసీఏ సమాధానం చెప్పాలేమో కోర్టుకైతే,
ఏం చెప్తుంది, నాకు సంబంధం లేదని చెప్తుంది.
అంతేనా? రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి నిజంగా ఆ నేర ప్రజా ప్రతినిధుల మీద శాశ్వత నిషేధం విధించడానికి సుప్రీంకోర్టు ప్రయత్నం చేస్తుందా? అది కూడా ఒక ఏడాది లోపు అదంతా సాధ్యం అవుతుందా? ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేస్తారు, ఏం చేస్తారు? దీనికి సంబంధించి ఈసీ ఏం చెప్తుంది? నిజంగా ఇదంతా కనుక జరిగితే ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక అద్భుతమైన మార్పు ఏమన్నా వస్తుందా భవిష్యత్తులో? ఇవన్నీ వేచి చూడాల్సి ఉంది సార్.